నమస్తే friends, welcome to my channel Eat Healthy Be Strong. ఈరోజు మనందరికీ హెల్దీ వెజిటేబుల్ అండి, ఎంతో ఎంతో హెల్దీ చేసే కాకరకాయ రెసిపీ అండి. ఈరోజు కాకరకాయ అనేది అసలు చేదు లేకుండా నేను టమాటాలతో ఎలా చేశానో మీరు ఈ వీడియోలో చూడండి. ఈ కూర ఒకసారి తిన్నారంటే మీరు అసలు చేదు లేదని అంటారు. సో నేను హాఫ్ కేజీ కాకరకాయలు తోలు తీసి కట్ చేసి పెట్టుకున్నానండి. తొక్కల మూతలు అవి కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత 3 టమాటాలు తీసుకున్నానండి, బిగ్ సైజు టమాటాలు ఇంకా కాకరకాయలు కట్ చేసి పెట్టుకున్నాను ఆ విధంగా పీసెస్ లాగా చేసి. ఇప్పుడు నేను కడాయి పెట్టుకొని అందులో 4 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేసుకున్నాక అందులో మనం పోపు దినుసులు వేసుకుందామండి. శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, మస్టర్డ్, అది ఇంగువ ఇవన్నీ వేసేసుకుందామండి. కాకరకాయ అనేది మీ పిల్లలు అసలు తిననంటారు కదండి, కానీ ఈ విధంగా చేసి పెట్టండి, తప్పకుండా తింటారు. పిల్లలకి చాలా చాలా హెల్దీ అండి. కాకరకాయలో పొలేట్ అనే విటమిన్ ఉంటుంది, దానివల్ల మనం పిల్లల పెరుగుదలకు చాలా హెల్ప్ చేస్తుందండి. అందుకే మీరు కాకరకాయని స్కిప్ చేయకుండా వాళ్ళు తినే విధంగా ఈ విధంగా నేను కొన్ని కొన్ని బిర్యానీ ఆకు మనం ఈ దాల్చిన చెక్క వేయడం వల్ల మనకు ఆ చేదు అనేది కొంచెం రిమూవ్ చేస్తుందండి. అందుకే మనం ఇందులో అల్లం వేసుకోవద్దండి, ఈ వెల్లుల్లిపాయలు మాత్రమే వేసుకున్నాను. వెల్లుల్లిపాయలు వేసుకోవాలండి, ఎందుకంటే మనం అల్లం వేసుకోవడం వల్ల ఇంకా చేదు వస్తుందని చెప్పింది మా అమ్మ, అందుకే అల్లం వేసుకోలేదు, వెల్లుల్లిపాయలు వేసుకున్నానండి. తర్వాత ఒక పెద్ద ఆనియన్ కట్ చేసి వేసుకున్నానండి. కాకరకాయలో వచ్చేసి విటమిన్ సి, ఏ ఇవన్నీ చాలా బాగుంటాయండి. విటమిన్ ఏ ఎక్కువ ఉండడం వల్ల చక్కెర వ్యాధి ఉన్న వాళ్ళు, అంటే షుగర్ వ్యాధి ఉన్న వాళ్ళకి ఇది చాలా బెటర్ అండి కాకరకాయ. అందుకనే పచ్చి కాకరకాయ జ్యూసే తాగుతారు, కానీ ఎప్పుడు అలా జ్యూస్ తాగడం మనకి పాసిబుల్ కాదు కదా. అందుకే మనం కాకరకాయని ఈ విధంగా వంటలలో చేసి తీసుకోవచ్చండి. మనం టమాటాలు వేయడం వల్ల మనకి కాకరకాయ అనేది అంతగానం చేదు రాదు, పుల్ల పుల్లగా మంచి టేస్ట్ వస్తుంది. అండ్ మనం దాల్చిన చెక్క, బేలీఫ్ వేసినాం కదా, ఇంకా మనం ఈ కూర అనేది చాలాసేపు మంచిగా మీడియం ఫ్లేమ్లో కుక్ అవ్వనియాలండి. అప్పుడైతే మనకు చేదు అనేది అంత పర్ఫెక్ట్గా తెలియదు. సో ఈ విధంగా టమాటాలు అన్నీ వేసేసుకున్నాక వాటిని మగ్గనివ్వాలండి. కలిపి పెట్టుకున్నాను. ఇప్పుడు మూత పెట్టేసుకొని వాటిని పర్ఫెక్ట్గా మగ్గనిద్దామండి. ఇప్పుడు వాటిని టమాటాలు మగ్గినాకనే కాకరకాయలు వేసుకోవాలి. ఇప్పుడు నేను కాకరకాయలను వచ్చేసి అది ఉప్పు పసుపు వేసి చాలామంది ఇలా పిండేసి చేదు తీసేస్తారండి, కానీ నేను అలా చేయలేదండి. ఓన్లీ తోలు మాత్రమే తీసేసాను. మనం ఈ టమాటాలు ఇవన్నీ వేసేసుకుంటున్నాం కదా, అందువల్ల మనకు చేదు తెలవకుండా నేను చూపిస్తానండి ఈ విధంగా. ఇప్పుడు ఇందులో సాల్ట్ వేసుకున్నాను, కారం వేసుకున్నానండి. కొంచెం కారం ఉప్పు మంచిగా వేసుకోండి సరిపడంత. మీకు మీరు కారం ఎక్కువ తింటే కొంచెం కారం వేసుకోండి. నేను 2 స్పూన్స్ వేసుకున్నాను.
కాకరకాయలు వచ్చేసి పీచు పదార్థాలు ఎక్కువగా ఉంటాయండి. అందువల్ల మనకు జీర్ణ సంబంధిత అవి డైజెషన్ ప్రాబ్లమ్స్ ఏం లేకుండా ఇది సాల్వ్ చేస్తుందండి. కాకరకాయే కదా చేదుగా ఉందని అనుకోవద్దు, అందులో ఉండే న్యాచురల్ ఇన్సులిన్ వల్ల అది చేదుగా ఉంటుంది. తినగా తినగా కాకర తీయగా నుండును అంటారు కదండి పెద్దలు. అందుకే మీరు కాకరకాయ అనేది వీక్లీ వన్స్ అయినా మీరు ఖచ్చితంగా యాడ్ చేసుకోండి మీ ఫుడ్లో. ఈ విధంగా మనం కాకరకాయని ఈ విధంగా మనం కాకరకాయ ముక్కలు వేసుకున్నాక వాటిని కలుపుకున్నాక మూత పెట్టేసుకొని ఒక 10 మినిట్స్, ఒక 5 to 8 minutes వరకు మనం మగ్గనివ్వాలండి. అంటే మధ్యలో మాడిపోకుండా కలుపుకోండి మధ్య మధ్యలో. సో మనకు విటమిన్ సి కూడా ఎక్కువ ఉండడం వల్ల ఇందులో వ్యాధిని నిరోధక శక్తిని పెంచుతుందండి. ఇమ్యూనిటీ సిస్టమ్ అండి మనకు కాకరకాయ అనేది. కాకరకాయ చేదుగా ఉంటుందని తినరు, కానీ ట్యాబ్లెట్స్ మాత్రం చేదుగా ఉన్నా కూడా గుటుక్కున మింగుతారు కదండి. అదేవిధంగా కాకరకాయని చేదు లేకుండా మనం ఈ విధంగా ఇందులో నేను జీలకర్ర మెంతుల పిండి కొంచెం వేసుకున్నానండి. అది వేసుకోవడం వల్ల మనకి బాగుంటుంది. జీలకర్ర మెంతుల పిండి, ధనియాల పౌడర్, గరం మసాలా అన్నీ హాఫ్ హాఫ్ స్పూన్ వేసుకున్నాను. జీలకర్ర మెంతుల పిండి కొంచెం పావు స్పూన్ వేసుకున్నానండి. ఫైనల్లీ మనకు కొత్తిమీర అండి, కొత్తిమీర వేసేసుకున్నాం. మన కాకరకాయ కూర రెడీ అయిపోయిందండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. ఈ కాకరకాయ కూర అనేది మీరు అన్నంలోకి చాలా బాగుంటుందండి. అదేవిధంగా చపాతీలో.